అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త, సంచలన ప్రకటన. ప్రముఖ employees provident fund organisation EPFO సంస్థలోని 7 కోట్ల మంది సభ్యులకు పెద్ద శుభవార్త చెప్పింది. ఈపీఎఫ్ కింద ఏటీఎం నుంచి పీఎఫ్ విత్డ్రా చేసుకునే సదుపాయంపై ప్రభుత్వం కసరత్తు చేస్తుందని కొంతకాలం క్రితమే వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఒక పెద్ద ప్రకటన అయితే వచ్చేసింది. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ప్రస్తుతం భారత శ్రామిక శక్తికి మెరుగైన సేవలు అందించేందుకు IT వ్యవస్థలను మెరుగుపరిచే ప్రక్రియలో ఉందని కార్మిక కార్యదర్శి సుమిత్ర ద్రావా ప్రకటించారు. ఈపీఎఫ్ఓ సభ్యులు వచ్చే సంవత్సరం అంటే 2025 నుంచి ఏటీఎం ద్వారా పీఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని పొందబోతున్నారని ఆయన అన్నారు. కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ కార్యదర్శి సుమిత్ర దవ్రా మాట్లాడుతూ, మేం మా పీఎఫ్ కేటాయింపు IT వ్యవస్థను మరింత మెరుగుపరుస్తున్నాం. ఇంతకు ముందు కూడా అనేక మార్పులు చూసాం. వేగంగా క్లెయిమ్లు, ఆటో క్లెయిమ్లు పెరిగాయి. ఈపీఎఫ్ఓ అడ్వాన్స్డ్ టెక్నాలజీపై పనిచేస్తుందని, పీఎఫ్ కింద అనవసరమైన ప్రక్రియలను తొలగించామన్నారు. మా బ్యాంకింగ్లో వ్యవస్థతో సమానంగా ఈపీఎఫ్ఓ IT మౌలిక సదుపాయాలను తీసుకురావడమే మా ఆశయం. మేము ఈపీఎఫ్ఓలో IT 2.1 వెర్షన్తో జనవరి 2025లో భారీ మార్పును చూస్తారు. క్లెయిమ్లు లబ్ధిదారులు లేదా బీమా చేసిన వ్యక్తులు నేరుగా ఏటీఎం ద్వారా క్లెయిమ్లను విత్డ్రా చేసుకోవచ్చు అని దాబ్రా పేర్కొన్నారు. ప్రభుత్వ ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కు యాక్టివ్ కంట్రిబ్యూటర్ సంఖ్య 7 కోట్ల కన్నా ఎక్కువ. ఈపీఎఫ్ఓ సేవలను మరింత మెరుగుపరిచేందుకు పీఎఫ్ విత్డ్రా కోసం కొత్త కార్డును జారీ చేస్తుంది. తద్వారా ఏటీఎంల ద్వారా సులభంగా మీ యొక్క ఫండ్ని విత్డ్రా చేసుకోవచ్చు. అయితే డిపాజిట్ చేసిన మొత్తంపై 50% విత్డ్రా పరిమితి మాత్రమే ఉంటుంది. ఈపీఎఫ్ఓ విత్డ్రా నియమాలు: ఉద్యోగంలో ఉన్నప్పుడు మీరు పీఎఫ్ నిధులను పాక్షికంగా లేదా పూర్తిగా విత్డ్రా చేసేందుకు అనుమతించరు. మీరు కనీసం ఒక నెల పాటు నిరుద్యోగిగా ఉంటే మీ పీఎఫ్ బ్యాలెన్స్లో 70% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. 2 నెలలు నిరుద్యోగం తర్వాత మీరు పూర్తి మొత్తాన్ని విత్డ్రా చేసుకోవడానికి అర్హులు.